ఇప్పుడు ఉగ్రవాదుల దాడి ఈ దేశం అంతా కూడా ఒక అంటే అందరూ కూడా భయపడుతున్నారు దీని గురించి. అయితే ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది, ఇక పాకిస్తాన్ కి ఇండియాకి ఎలాంటి సంబంధం ఉండదు, ఇక్కడ రాకపోకలు కానీ వీసాలు క్యాన్సిల్ చేస్తున్నామని. సో ఈ నిర్ణయం కరెక్టే అనుకుంటున్నారు?
100% కరెక్ట్. దీంట్లో నా సపోర్టు నరేంద్ర మోడీ గారికే. నరేంద్ర మోడీ గారు ఏ డెసిజన్ తీసుకున్నా 100% ఆలోచించి 101కి 100 సార్లు ఆలోచించి తీసుకుంటారు. ఆయన తీసుకున్న ఈ డెసిజన్ దేశ ప్రజలందరూ ఆమోదిస్తారు. ఈరోజు ఒక ఈ అటాక్ అనేది దేశాన్ని కుదిపేసే చర్య. అదే ఒక ప్రశాంతమైన టూరిస్ట్ ప్లేస్లోకి వెళ్ళి టూరిస్టుల మీద అటాక్ చేసి పోయి మీ ప్రధానికి చెప్పుకోండి అని చెప్పారంటే వాళ్ళు ఎంత ధీమా అండి వాళ్ళు. అంటే వాళ్ళని అటాక్ చేస్తే మీ ప్రధానికి చెప్పుకోండి అని మాట్లాడే స్థాయికి వెళ్ళారంటే ఈ ఉగ్రవాదులు కానీ టెర్రరిస్టులు కానీ ఎంత మితిపోయారు అది అర్థమవుతుంది. అలాగే వీళ్ళకి ఎవరైతే షెల్టర్ ఇస్తున్నారో ముందు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళు దేశం లోపలికి ఎలాగ వస్తున్నారు, అసలుకి వీళ్ళకి ఎవరు సహాయం చేస్తున్నారు, అలాగే ఆర్మీ డ్రెస్లో వీళ్ళు ఎలాగ ఎంటర్ అయ్యారు అని అన్ని కోణాలు ఎంక్వైరీ చేయాలా. దీనికి సంబంధించిన వెనక ఏ దేశం వాళ్ళు ఉన్నా ఎవరిని వదిలిపెట్టకూడదు. అలాగే అక్కడ చాలా మంది ఈరోజు భయాందోళన చెందుతున్నారు అక్కడ ఉండటానికి కానీ అక్కడికి వెళ్ళటానికి కానీ. మీరు ఎవరు భయపడొద్దండి, వీటిని కొన్ని రోజుల్లోనే ఇదంతా సార్ట్అవుట్ అయ్యిద్ది. ఈ రోజు ఒక సమర్థవంతమైన నాయకుడు దేశ ప్రధానిగా ఉన్నాడు. మూడవసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం చాలా ప్రశాంతంగా ఉంది. ఇలాంటి చర్యలు ఇది ఏదో అనుకోకుండా జరిగింది. ఇలాంటి చర్యలు మళ్ళీ రిపీట్ కాకుండా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. దీనివల్ల దేశానికి చాలా మంచిది. అలాగే ఒక టైం పీరియడ్ ఇచ్చారు, ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ దేశం వాళ్ళు వెళ్ళిపోవడానికి, అక్కడ ఎవరన్నా మన వాళ్ళు ఉంటే రావడానికి. వీటింటే ఈ టైం పీరియడ్లో మీరు అంతా అక్కడ ఎవరన్నా మన వాళ్ళు ఉంటే వచ్చేసేయండి. త్వరలోనే మోడీ గారు దీనికి సంబంధించిన వారి మీద కఠిన చర్యలు తీసుకుంటారు.
వరల్డ్ వార్ ఏమైనా జరిగే అవకాశం ఉందా?
అది నేను ఎప్పుడే చెప్పలేనండి. ఎవరైతే దీనికి సంబంధించిన దేశ వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ అయితే తప్పదు.